కేంద్ర నిధులను ఉపయోగించుకోవాలని ఏ రాష్ట్రమైనా ఆరాటపడుతుంది. కానీ మన రాష్ట్రం మాత్రం ఇందుకు విరుద్ధంగా నిర్లక్ష్య ధోరణి చూపింది. జలజీవన్ మిషన్ జేజేఎం పథకం కింద కేంద్రం రాష్ట్రానికి కేటాయించిన నిధులను సకాలంలో వినియోగించుకోలేదు. ఫలితంగా గత రెండేళ్లలో 5,736 కోట్లు కోల్పోవలసి వచ్చింది. గ్రామాల్లో ఇంటింటికి రక్షిత నీటిని అందించాలని జేజేఎం పథకం కింద కేంద్రం నిధులిస్తోంది. 2019 నుంచి 29లో రాష్ట్రానికి 15,300 కోట్ల అంచనాలతో ప్రాజెక్టు మంజూరు చేసింది. రాష్ట్ర వాటాగా 50% నిధులు సమకూరిస్తే కేటాయించిన దాంట్లోంచి కేంద్రం అంతే మొత్తంలో విడుదల చేస్తుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం తన వాటా సమకూర్చడంలో మొదటి నుంచి ఉదాసీనంగా వ్యవహరిస్తోంది. కేంద్రం నుంచి 10,200 కోట్ల విలువైన పనులకు పరిపాలనా అనుమతులు తీసుకున్నా ఐదేళ్లలో 4,200 కోట్ల విలువైనవే పూర్తి చేయగలిగింది. ఇంత జరిగినా కేంద్రం ఏటా రాష్ట్రానికి నిధులు వినియోగించుకోవాలని గుర్తు చేస్తూనే ఉంది. ప్రభుత్వం మాత్రం నిర్లక్ష్యం వీడలేదు. దీంతో జేజేఎం పనులపై తీవ్ర ప్రభావం పడుతోంది. ఇప్పటికే దాదాపు 1,200 కోట్ల బిల్లులు గుత్తేదారులకు చెల్లించాలి. పెండింగ్ బిల్లుల జాప్యంతో గుత్తేదారులు పనులు నిలిపివేస్తున్నారు.